హలో అండి, welcome to my channel. ఇంతకు ముందు వీడియోలో మనం 3వ తరగతిలో 5వ పాఠమైన పొడుపు విడుపు గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు 6వ పాఠమైన మేమే మేకపిల్ల గురించి తెలుసుకుందాం. దీని ఇతివృత్తం పరస్పర సహకారం, అంటే ఒకరికొకరు ఏ విధంగా హెల్ప్ చేసుకోవాలి అనేదండి. ప్రక్రియ వచ్చి కథ. కథ అంటే మనకందరికీ తెలిసిందే. ఇందులోని పాత్రలకు వస్తే మేమే మేకపిల్ల, ఏరు, నిప్పు, గాలి, వంటవాడు, ఢిల్లీ రాజు. ఇంకా మనం పాఠంలోకి వెళ్దామండి. ఇక్కడ మనము ఈ చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండిలో చూసుకుంటే ఇక్కడ హెల్ప్ చేసుకోవడానికి గురించి ఇచ్చినారు. ఇక్కడ పాప అమ్మకు హెల్ప్ చేస్తుంది, అబ్బాయి తాతకు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. ఇంకా మనం పాఠంలోకి వెళ్ళిపోదాము. ఈ పాఠం మనకి చందమామ కథల నుంచి తీసుకున్నదండి. చందమామ కథల్లో 1949లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల గారు రచించిన చందమామ కథ నుంచి తీసుకున్నది ఈ మేమే మేకపిల్ల. ఇంకా మనం పాఠంలోకి వెళ్తే మేమే మేకపిల్ల. ఇక్కడ మనకి ముందుగా మనకి ఒక ఊర్లో మేక ఉంటుంది. ఆ మేకకి 4 పిల్లలు. ఆ నాలుగో దాని పేరే మేమే. దానికి తొందర ఎక్కువ. ఇక్కడ వచ్చేసి మనకు ఇంపార్టెంట్ పాయింట్స్కి వెళ్తే మేమేకి ఢిల్లీకి వెళ్ళాలని ఉంది. ఇక్కడ మనకి ఒక పాయింట్ ఇచ్చారండి, లేడికి లేచిందే పరుగు కదా. లేడికి లేచిందే పరుగు అనేది సామెత. తర్వాత ఢిల్లీ వెళ్దాం రాజును చూద్దాం అనేది పాట. తర్వాత మధ్యలో ఫస్ట్ ఏది అడ్డొచ్చింది అంటే మొదట వచ్చింది ఏరు. ఏరు ఏం చేయమంది, కొమ్మ పడింది, కొమ్మ తీసేయమంది. కాకపోతే ఈ మేక పిల్ల ఏమందంటే, అమ్మ నేను ఢిల్లీకి వెళ్ళాలి, రాజుని చూడాలి, నాకు టైం లేదు అంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ సెకండ్ వచ్చేది మనకి మంట. మంట వచ్చి కొంచెం కట్టెలు అలా పైకి వేయమంటుంది. కాకపోతే నాకు టైం లేదు, నేను వెళ్ళిపోవాలని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత మనకి మూడోది ఏమి ఎదురవుతుందంటే చెట్టు. చెట్టు ఎదురైనప్పుడు చెట్టు కంచె ఉంటుంది, అది తీసేయమని చెప్తే మేకపిల్ల అప్పుడు కూడా తీయదు. తర్వాత మనకి అక్కడి నుంచి ఢిల్లీకి పోతుంది. అక్కడ ఢిల్లీలోకి వెళ్ళినాక జనం చూసి ఇక్కడ రాజెవరు రాజెవరు అనుకుంటుంటే వంటవాడు వస్తాడు. వంటవాడు రా నేను తీసుకెళ్తా అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ వంటవాడు ఆ వంటగదిలో నుంచి పెద్ద నీళ్ళ కాగులో దాన్ని మూత పెట్టేసి ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుక్కుపోతారని చెప్పేసి భయపెడతాడు. తర్వాత మేకపిల్ల అక్కడే ఉంటే దాని కిందకి వెళ్ళి మంట వేస్తాడు. మంట వేస్తే అక్కడ నీళ్లు వేడివేడిగా కాగిపోతుంటాయి. అప్పుడు ఈ మేకపిల్ల వచ్చి నీళ్ళు నీళ్ళు కాగొద్దు అంటే అప్పుడు ఏరు దగ్గర నన్ను చేయమంటే నువ్వు హెల్ప్ చేయలేదు కదా, నేను ఎందుకు నీకు చేయాలి, సైనా పర్లేదులే, నీకోసం నేను హెల్ప్ చేస్తాను, కాకపోతే ఇది నా తప్పు కాదు, కింద ఉన్న మంటని ఎక్కువ మండొద్దు అని చెప్పు అని చెప్తుంది. తర్వాత మంటని అడిగితే మంట మంట మండొద్దు అంటే నన్ను నాకు 4 పుల్లలు ఎగదోయమంటే నువ్వు ఎగదోయేసావా, ఎగదోయలేదు కదా, నేను ఎందుకు నీకు హెల్ప్ చేయాలి అని, అది కాదులే కానీ గాలిని సహాయం అడుగు అంటుంది. తర్వాత గాలి గాలి నువ్వు గట్టిగా వీచొద్దు అని అడుగు.
అప్పుడు గాలి, చూసావా నువ్వు ఎవరికి సహాయం చేయలేదు, మరి నీకెవరైనా ఎలా సహాయం చేస్తారు అని చెప్పేసి, ఇకపై నువ్వు అలా చేయకు, ఎప్పుడైనా కానీ సహాయం చెయ్యి, అప్పుడే నీకు అందరూ సహాయం చేస్తారు అని చెప్తుంది. అంతలోపల ఇంకా ఇది మూత తీసాడు లేదు, మేకపిల్ల పారిపోతుంది. అప్పుడు పారిపోయేతాడు అదేం పాట పాడుకుంటుందంటే, ఢిల్లీ వద్దు రాజు వద్దు, అమ్మ మాటే వింటా ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఇలాగ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి మీనింగ్స్ వచ్చేసరికి బుద్ధి ఆలోచన, వాలకం తీరు, గందరగోళం తికమక, అదృశ్యం మాయం, పొగరు గర్వం, తిన్నగా నేరుగా, మరగడం కాగడం, కాగు అంటే పెద్ద బిందె. తర్వాత ఇక ఇవి చేయండి, ఇది మనకు అవసరం లేదండి. తర్వాత ఇక్కడ కూరగాయల తోట అనే పేరా గురించి ఇచ్చాడు, అంతకుమించి ఇక్కడ ఏం లేదు. ఇక్కడ చూస్తే మనకి కింది మాటలు ఎవరు ఎవరితో అన్నారో పాఠంలో గుర్తించి రాయండి అని ఒకటి ఉంది. అమ్మో నాకు తీరిక లేదు, ఢిల్లీకి పోవాలి, రాజుని చూడాలని ఎవరన్నారంటే మేమే మేకపిల్ల అనింది. తర్వాత కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మ అని ఎవరన్నారు, మంట అనింది. ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా అని వంటవాడు మేకపిల్లతో మేమేతో అన్నాడు. వంటవాడు మేమే, చూసావా మరి నీవు ఎవరికి సహాయం చేయలేదు, మరి నీకెవరు సహాయం చేస్తారు? ఇది వచ్చి గాలి మేమేతో అంది. ఇంకొకసారి చూడండి. అమ్మో నాకు తీరిక లేదు, ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలని మేమే అనింది. కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మ అని మంట మేమేతో అనింది. తర్వాత ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా అనింది. వంటవాడు మేమేతో అన్నాడు. చూసావా మరి నీవెవరికి సహాయం చేయలేదు, మరి నీకెవరు సహాయం చేస్తారని గాలి మేమేతో అంది. తర్వాత పేరాను చదవండి, ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఇక్కడ కూరగాయలకు సంబంధించింది ఒక పాఠం ఇచ్చారు. తర్వాత ఇక్కడికి వస్తే ఇవి చూడండి మీరు, వికట కవి. వికట కవి పదం ఎటు నుండి చదివినా ఒకేలా ఉంటుంది. వీటిని ఏమంటారంటే భ్రమక పదాలు అంటారు. ఏమంటారంటే భ్రమక పదాలు. భ్రమక పదాలు ఏవేవంటే జలజ, మిసిమి, ముత్యము, కిటికీ. ఇక్కడ మళ్ళీ వచ్చేసి గోడకు కొట్టేవి ఏంటివంటే మేకులు, పశువులకు వేసేది మేత, భవనానికి మరో పేరు మేడ, పొలం దున్నడానికి ఉపయోగించేది మడక, పక్షిని ఇలా కూడా పిలుస్తారు పిట్ట, చెక్కతో చేసేది బల్ల. ఇంకా స్వీయ రచన గురించి ఇక్కడ ఏమంతగా లేదండి. ఇక్కడ సృజనాత్మకతకు వస్తే ఇక్కడ మనము ఇక్కడ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మన సంభాషణలు రాయాలి అంతే. ఇప్పుడు మేమే మేకపిల్ల రిటర్న్ వెళ్ళేతాడు ఏం చేసింది అనేది ఈ సంభాషణ అండి. తర్వాత వచ్చేసేసరికి ప్రశంసలో మీరు మీ స్నేహితులను ఎలా గౌరవిస్తారు, ప్రాజెక్ట్ పని. భాషాంశాలకు వచ్చేసరికి నామవాచకం సర్వనామం, ఇంతకుముందు నామవాచకం సర్వనామం ఉంది కదండి. ఇక్కడ విజయ్ అనేది మనకి నామవాచకం.
దానికి బదులుగా వాడేదాన్ని మనం సర్వనామం అంటాము. ఈ సర్వనామంలో మనకి చూస్తే తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తానుత్తమ అంటే నేను, నా అనేవి ఉత్తమ సర్వనామములు వస్తాయి. ఎదుట మధ్యమ, ఎదుట అంటే ఎదురుగా ఉన్న వాళ్ళని ఏమంటామో అవి నీవు, నీ. ఈ ఇక్కడ సింగులర్ ప్లూరల్లో ఉన్నాయండి. ఏకవచనం అయితే నేను, నా, బహువచనం అయితే మేము, మా. మధ్యమకు వచ్చేసరికి ఎదురుగా ఉన్న వాళ్ళని మనం ఏ విధంగా పిలుస్తామో దాన్ని మధ్యమ అంటారు. నీవు, నీ, మీరు, మీ అనేవి వచ్చేసి మధ్యమ అవుతాయి. ఎక్కడో ప్రథమ అంటే ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతాం కదా, వాళ్ళని ప్రథమ అంటారు. అతడు, ఆమె, వారు, అవి, ఇవి, ఇవన్నీ వస్తాయండి. తర్వాత మనకు వచ్చేది ఈ మాసపు పాటకు వస్తే తెలుగు తోట. తెలుగు తోట ఎక్కడి నుంచి తీసుకున్నారంటే కందుకూరి రామభద్రారావు కవి అండి. అతను ఏమేం రచనలు రాశారంటే లే మొగ్గ, తరంగిణి, గేయమంజరి. లే మొగ్గ, తరంగిణి, గేయమంజరి అనేవి రాసింది ఎవరంటే కందుకూరి రామభద్రారావు. ఇంకా పాఠంలోకి వెళ్తే, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఏ నందనము నుండి ఏ నారు తెచ్చారో, ఏ స్వర్ణ నదీ జలము ఈ మడులకెత్తిరో, ఎంత వింతల జాతులు ఈ తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఇంత నవకము విరియ, ఏ అమృత హస్తాల ఏ సురులు తాకిరో, ఏ అచ్చరుల మెరుపులీ తీరు దిద్దిరో, ఈ పూల తీరులో ఇంత తీయందనము, ఈ లతల పోకళ్ళకింత వయ్యారము. ఇక్కడ దీంట్లో మనకి మీనింగ్స్ ఏమొస్తాయంటే నందనము అంటే వనము, ఇక్కడ స్వర్ణ అంటే నది పేరండి, స్వర్ణ నది పేరు. తర్వాత నవకము అంటే మెత్తదనము, తర్వాత సురులు అంటే దేవతలు, అచ్చెరల అంటే షడ్రుచులు, ఆ పడుచ స్త్రీలు, అచ్చెరుల అంటే పడుచ స్త్రీలు అండి. అచ్చెరులు పడుచ స్త్రీలు, ఇది నేను కొంచెం ఒకసారి ఫస్ట్లో తప్పు చెప్పాను, చూసుకోండి. అచ్చెరులు అంటే పడుచు స్త్రీలు. దీనికి అర్థం ఏం లేదండి. ఈ పద్యానికి అర్థం ఏమంటే ఈ తోట, ఈ తెలుగు తోట అనేది ఎంత అందంగా ఉంది, ఈ తోటకి ఎక్కడి నుంచి నారు తెచ్చారు, ఏ నది ఆ బంగారు నది నీళ్లు పోసినారు, ఇది ఎంత మెత్తగా ఉంది, దీనికి దేవతలు తాకినారో లేకపోతే పడుచు స్త్రీలు మెరుపులు వేసినారో ఏమో అనేసి అర్థం అండి. అంటే మన తెలుగు భాష అంత బాగుంటుంది అని అర్థం అండి. తర్వాత ఈ మాసపు పాటకొస్తే మేకపోతు గాంభీర్యం. మేకపోతు గాంభీర్యంలో పాత్రలు మేక, సింహం. మేక ఒక మంద నుంచి తప్పుకొని పోయి ఈ సింహపు గుహలోకి చేరుతుంది. సింహం గుహలో చేరాక కొద్దిసేపటికి అది సింహపు గుహ అని తెలుస్తుంది. అంతలోపు అక్కడికి సింహం వస్తే దాన్ని భయపెట్టడానికి మేక లోపల నుంచి ఓ నీకోసం ఎదురు చూస్తున్నారా అని చెప్పి అది చెప్పడంతో ఆ సింహం భయపడి వెళ్ళిపోతుందండి. అదేనండి ఈ మేకపోత గాంభీర్యం యొక్క స్టోరీ. ఇంతటితో మనకి 3వ తరగతిలోనే 6వ పాఠం కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో 7వ పాఠం గురించి తెలుసుకుందాం.